స్వామి మీ పేరేంటి ఏంది డీటెయిల్స్ ఏ ఊరు ఏంటి చెప్తారని స్వామి ఓకే ఓకే మండలం ఓకే అట్లా మీరు ఇరవై తొమ్మిదో తారీఖు ఏఎన్ఆర్ అగ్రికేర్ వల్ల మందు కొట్టారు ఓకే ఏఎన్ఆర్ అగ్రికేర్ ఓకే సార్ అసలు అంటే ఈ పైరు కూడా అలా చాలా సూపర్గా ఉంది ఓకే సో దీనికి దీనికి కొట్టినాడికి నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉంది ఏమో జాండగోళ లేదు ఎందువల్ల లేదు ఏంటి అయితే కొట్టాక చాలా ఇరవై తొమ్మిదో తారీఖు కొట్టిన ఇవాళ వచ్చేది పదో తారీఖు దర్దాపు పదకొండు రోజులు మీరు సాటిస్ఫై ఏంటి పొజిషన్ దీంట్లో అయితే కొత్త పురుగు లేదు పురుగు పురుగు అనేది లేదు పురుగు కూడా చాలా తక్కువ ఉన్నది ఓకే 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 దీంట్లో ఉంది డబల్ డోస్ చేసారు ఇది మామూలు డోస్ తోనే సరిపోయింది అంటే మేము చెబుతున్నది ఏంటంటే స్వామి ఇది వచ్చేసి పురుగుని కానీ గుడ్డు దశని అనిచేస్తుంది అనేది రైతులు చెబుతున్న ఫీడ్బ్యాక్ అది జరుగుతున్న క్రమంలో జరుగుతున్న వ్యవహారం అది అది సంతానోత్పత్తి అనేది ఇయలేదు ఇయ్యలేదు ఏదన్నా గుడ్డును కూడా అనిచే ఒకవేళ పుట్టినా కూడా తినడానికి ఏం దొరకదు మేత అట్లా అన్ని రకాలుగా పనిచేస్తుంది అనేది రైతులు చెబుతున్న ఫీడ్బ్యాక్ కలిసిపోతుంది ఇంకోసారి మీరు జనరల్ పొజిషన్ లో మీరు చేసే పనులన్నీ చేసి దీన్ని ఒకసారి మళ్ళీ పురుగ మందు కొట్టేటప్పుడు ఈ ఏన్నర కేరీ కలిసి అవును మరీ ఘోరాది ఘోరమైన ఈ స్టేజ్ లో ఉన్నది సార్ ఈ మొక్కల స్టేజ్లో ఉంది ఎలాగొట్టినాడు దీంట్లో ఆ మొక్కల స్టేజీలో ఉందన్నమాట అప్పుడు కూడా ఎర్రబడి ఉందనమాట సో ఇప్పుడు వచ్చేసి చాలా నియర్లో దీన్ని బయట చేస్తుందన్న పొజిషన్లో ఉంది అట్లా అనమాట స్వామి మీరు వేయాల్సినవి అన్నీ కూడా వేసుకోండి స్వామి ఎక్స్ట్రా ఈ ఏఆన్ఆర్ అగ్రికేర్ వాళ్ళని కొడితే ఒక ఎకరానికి అంటే రైతులు ఇచ్చిన ఫీడ్బ్యాక్ని మీకు నేను చెబుతున్నాను అండి ఒక కింటా నుంచి మూడు కింటాన్నారా దిగుబడి పెరుగుతుంది పెరిగింది ఇప్పుడు దాకా వచ్చింది అది సో మీకు ఏమవుతుంది ఏందనేది చూడాలి అట్లా అన్నమాట అంటే మనం వచ్చేసి ఇక్కడ మీ ఊర్లో కొత్తగా కొట్టడం ఇట్లా మోహన్ గారు ద్వారాగా మీకు దీన్ని లైన్ చేయడం జరిగింది అట్లా మాట నమస్తారై సోదరులారా ఇదంతా కూడా స్వామి ఇచ్చిన ఫీడ్బ్యాకు అయ్యాళ్ళకి ఈ చాలా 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 నియర్లీ దీని బేస్లో మూమెంటింగ్కి వచ్చింది అట్లన్నమాట ఓకే థ్యాంక్ యూ రైతు ఈ ఈరోజు వచ్చేసి పదవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు అండి మంగళవారం అదే పొజిషన్ సేమ్ అయ్యాల కూడా మీకు ఇదే ఓకే థ్యాంక్ యూ రైతు సోదరుల